హాయ్ అండి, పూర్ణాలు చేసుకుందాం ఈరోజు. ఇలా కొత్తగా చేసే వాళ్ళైనా కానీ బాగా నీట్గా వస్తాయి. ఒక కప్పు మినబ్బేలకి కప్పున్నర బియ్యం పోద్దాము. ఇలా నీళ్ళు పోసి నాలుగు తడవలు శుభ్రం కడగాల. స్టోర్ బియ్యం కదండి, మంచిగా కడుక్కుంటే బాగుంటాయి. ఇలా మూడు నాలుగు తడవలు కడుక్కున్నాక శుభ్రంగా నీళ్ళు పోసి నాలుగు గంటల తోడి నానబెడదాము. నాలుగు గంటలు అయినాక తీసి మిక్సీ పట్టుకుందాం. కొంచెం నీళ్ళు పోసి మిక్సీ పడదాం. మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకుంటే బాగా వస్తాయి పూర్ణాలు. ఇట్లా మెత్తగా పట్టకూడదండి. ఒక ఆయి తీసి పక్కన పెట్టుకుందాం. రెండు ఆయిల్ అవుతాయి. ఒక మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకొని రెండు తడవలు పక్కన పెడదాం. గంట ముందు మినప్పేళ్ళు నానబెట్టిన ఒక కప్పు మిక్సీ కుక్కర్లో వేసి రెండు విజిల్ వచ్చేటట్టు పెట్టుకుందాము. ఈ కప్పుతో ఒక కప్పు మినప్పేళ్ళు వేసి తీసుకుంటే రెండు కప్పులు నీళ్ళు పోసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం టేస్ట్గా తగ్గట్టు.
ఇప్పుడు రెండు డీజిల్ వచ్చినాక కొంచెం ఆరినాక తీద్దాము. ఇగో ఇలా ఉడకాల. ఇవి కొంచెం జల్లెడ వడబెట్టి నీళ్ళన్నీ వడబెట్టి తీసి కొంచెం ఆరని పెడదాము. వేడిగా ఉన్నాయి కదండి, కొంచెం ఆరితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడే మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టి మెత్తగా పట్టకూడదండి, కొంచెం బరగ్గా ఒక్కలుగా ఉండేటట్టు ఉంటే పూర్ణం బాగుంటుంది. బరగ్గా పట్టుకోవాలా. కప్పున్నర బెల్లం, ఒక కప్పు మినపేలకి కప్పున్నర బెల్లం తీసుకుని కొంచెం నీళ్ళు పోసి కరగబెడదాం. బెల్లం అంతా కరిగితే చాలు, పాకం ఏమో రానవసరం లేదు. బెల్లం అంతా కరిగింది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న శనగపిండి వేద్దాం. ఇలా కలు మొత్తం కలిపేటట్టు కలబెట్టి ఇలా కలబెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒక అర స్పూను నాలుగో భాగం ఇలాచి పొడి వేసుకుందాం. స్పూన్లో నాలుగో స్పూను నాలుగో భాగము ఇలా కలబెట్టాలా. ఇలా మంచిగా దగ్గరకు వచ్చేటట్టు కలబెట్టాలా. గట్టిగా ఉండాలండి, వంట గట్టిగా రావాలా. ఇలా గట్టిగా వచ్చిందనుకో వంటలు అనేది బాగా వస్తాయి. లూజ్ లూజ్గా ఉన్నదనుకో విడిపోతుంది పూర్ణము నూనెలో వేస్తున్నాగానే. అలా గట్టిగా ఆర తీసి కొంచెం ఆరబెట్టి లడ్డులు చేస్తున్నాం. ఆరినాక లడ్డులు చేస్తే చేయి కాలకుండా ఉంటుంది.
లోటలు చేసినాం. నూనె పోసి బాగా కాగబెడదాం. పిండిలో కొంచెం ఉప్పు సోడా వేసి కలబెట్ బాగా కలుపుకుందాము. అది క్లిప్ మిస్ అయింది, మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసి పిండిలో వేసి తీసి నూనెలో వేసుకుంటే మంచిగా విడిపోకుండా కొత్తగా చేసే వాళ్ళైనా కానీ బాగా చేస్తారు నీట్గా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కానీ మంచిగా వస్తాయి ఇలా చేస్తే. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఉడికినాయి కదా ఫ్రెండ్, ఇంకా ఉడికినాయి కదండి, తీద్దాము. ఇలా రావాలండి బాగా. మళ్ళీ అలాగనే వేసుకోవాలా.